సీతారామపురం గ్రామంలో ఈ రోజు అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జనోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా గత సంవత్సరం జరిగిన వివాదాల కారణంగా గణేష్ నిమజ్జనానికి పోలీసు వారు డీజే అనుమతులను నిషేధించారు. తర్వాత కోలాటానికి డీజే అవసరం కాబట్టి పోలీసు వారిని గ్రామస్తులు రిక్వెస్ట్ చేసి అనుమతులను తీసుకున్నారు. కోలాటానికి డీజే అనుమతులు మాకు ఇవ్వమని కొరవీధి వాసులు రోడ్డుపై బైఠాయించారు. ఉదయగిరి సీఐ జోక్యం చేసుకుని వారికి సర్ది చెప్పి సమస్యని పరిష్కరించారు.
2 గంటల నుంచి 6 గంటలు నిమజ్జనం ప్లస్ డీజే సౌండ్ బాక్స్ గుర్తుగా మేము గుర్తుగా చాలా జాగ్రత్తలు చేసుకుంటూ కృష్ణాష్టమి ఏమైనా ఇలాంటప్పుడు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి మాకు పర్మిషన్ ఎందుకు లేదా అని
ఏం భయ?
అందుకే అదే మాకు వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు కూడా
అడుగుతున్నాము.
పర్టికులర్గా ఆపడానికి అసలు పర్టికులర్గా మీరు తీసుకెళ్ళిన వీధి కానీ మీది కానీ మాకు పర్టికులర్ నేను వచ్చి కొత్తగా వచ్చి 3 డేస్, 3 రోజులు కూడా కావట్లేదు.
బాధ ఉంటుంది. మనకేమైనా మనకు అలిగేషన్ ఏం లేదు, తగ్గు లేదు, ఏమి లేదు.
నేను 3 రోజులు కూడా కావట్లేదు. అర్థమైందా? మీ గురించి ఏదైనా మీకు
thank you sir. వద్దు, వదిలేయండి సార్, అంతే సార్, అంతే వదిలేయండి సార్, అంతే. ఓకే, thank you, అంతే.
మధు ఇంక బా.
సార్ మనం ఏంటంటే మనం కమ్యూనికేషన్ చేసుకుంటే బాగుంటుంది.
ఏదో కమ్యూనికేషన్ గ్యాప్.
సార్ మాకెంత బాగా సార్, ఎంత ఖర్చు పెడతాం మేము?
సరే సరే, సార్ కూడా చెప్పాడు.
ఎంత ఖర్చు మేము ఎంత పెట్టుకుని మేము?
సారీ చెప్పినప్పుడు ఇంక మనం మాట్లాడకూడదు.